Hi viewers, నమస్తే, welcome to Aadhan. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది? ఎన్నికల సమయం దగ్గర పడుతూ ఉంది. అనేక రకాలైన పరిస్థితులు తలెత్తుతూ ఉన్నాయి. ఎవరికి ఏం అర్థం కాని స్థితిలో ఉన్నారు. సో అట్లాంటి అంశాలన్నీ కూడా మనతో మాట్లాడటానికి తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి అయినటువంటి సూర్యదేవర లత గారు మనతో ఉన్నారు. నమస్కారం లత గారు.
నమస్తే.
లత గారు, రాయలసీమలో వైసీపీ చాలా బలంగా ఉంది, మీరు అవునన్నా కాదన్నా. ఇటువంటి సమయంలో వైఎస్ భారతి గారు కూడా ప్రచారానికి రాబోతున్నారు కదా, మరి దాని ప్రభావం టీడీపీ కూటమి పైన ఉండబోదంటారా?
భయపడి వస్తున్నారండి. ఆవిడ ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తున్నారు అంటేనే ఆవిడకి భయం అనేది స్టార్ట్ అయిపోయింది. ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి భయం స్టార్ట్ అయింది. సో ఎందుకంటే తెలుగుదేశం అనేది స్ట్రాంగ్ అయింది. ఇంకోటి వివేకానంద రెడ్డి గారి హత్యే కానివ్వండి, దానికోసం ఆయన పులివెందులకి అంటే ఇదివరకు గతంలో ఎలా ఉండేదంటే జగన్మోహన్ రెడ్డికి తల్లిని చెల్లిని తీసుకొని తిప్పేవాళ్ళు. సో ఎన్ని ఎన్నికల ముందే కానివ్వండి, ఆయన జైల్లో వెళ్ళిన పద్దెనిమిది నెలలు జైల్లో ఉన్నప్పుడు ఈవిడ ఓన్లీ బిజినెస్ చూసుకోవటమును వాళ్ళ భర్తని వెళ్ళి జైల్లో కలవటం వరకే ఆవిడ పని, భారతిరెడ్డి గారి పని.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు
వీళ్ళేమో ప్రజల్లో ఉన్నారు, తల్లి చెల్లి ప్రజల్లో ఉన్నారు.
అవును అవును అవును
పాదయాత్ర చేయటమే కానీ షర్మిల గారు మూడు వందల మూడు వేల రెండు వందల మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేయటమే కానివ్వండి, విజయమ్మ గారు బస్సు యాత్రలు చేయటమే కానివ్వండి, ఇవన్నీ చేశారు.
మూడు వేల కిలోమీటర్ల మూడు
చేసినప్పుడు ఆయనకి తల్లి చెల్లి ఉన్నారు, ఆ సపోర్టు మద్దతు కూడా కుటుంబం మద్దతు ఉండేది.
అవును అవును
సో తర్వాత ఎంత లేదనుకున్నా వివేకానంద రెడ్డి గారి హత్య ఆ టైంలో ఎలా అనిపించిందంటే, కొన్ని ఆయన బతుకున్నప్పుడు అంటే జైల్లో ఇష్యూ ఉన్నప్పుడు ఏదో చిన్న చిన్న ఉన్నా కూడా అది పెద్ద ఇష్యూగా కుటుంబ కలహాలు కదా అని ఎవరు పెద్దగా తీసుకోలేదు.
కుటుంబ కలహాలు చిన్న చిన్నగా ఉంటాయి కదా
తర్వాత ఆయన చనిపోయినాక రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అప్పటికి అంటే అది అపోజిషన్ పార్టీ అయిన నారా చంద్రబాబు నాయుడు గారి మీద నెట్టడమే కానివ్వండి, ఆయన సీఎంగా ఉన్నారు కాబట్టి జరిగింది అని నెట్టడమే, నారాసుర రక్త చరిత్ర అనటమే కానివ్వండి, లోకేష్ గారి మీద, ఆదినారాయణ రెడ్డి గారి మీద, ఆ జిల్లా మినిస్టర్గా ఉన్నారు కాబట్టి, బీటెక్ రవి గారు పులివెందుల తెలుగుదేశం క్యాండిడేట్ కాబట్టి సో వాళ్ళ మీద నెట్టడమే కానివ్వండి జరిగింది, వాళ్ళ మీద ప్రచారం చేశారు.
నారాసుర రక్త చరిత్ర, అవునవును
కానీ ఇప్పుడు అలా పరిస్థితి అలా లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తల్లి చెల్లి లేరు.
ఓకే
సో ఈ చెల్లి కారణం ఇంకో చెల్లిళ్ళు అంటాం ఇప్పుడు, ఎందుకంటే ఇంకొక చెల్లి కూడా జత కలిశారు కాబట్టి, సునీత గారు కూడా వాళ్ళిద్దరూ కలిసి లేరు కాబట్టి వాళ్ళిద్దరూ లేరు.
అవును
తల్లి అసలు వీళ్ళిద్దరి మధ్యలో చెప్పలేక ఆవిడ అమెరికా వెళ్ళిపోవటమే కానివ్వండి, అంటే మనం సెంటిమెంట్గా అందరూ అన్నట్టు రేపొద్దున ఆవిడ కూడా ఎక్కడ లేపేస్తారో అనే ఒక భయంతో వెళ్ళిందని కొంతమంది అంటమే కానివ్వండి, ఆహా కొంతమంది అనటమే కానివ్వండి, ఎందుకంటే బాబాయినే చంపిన వాళ్ళని రేపొద్దున అది కూడా జరుగుతుందేమో అనేది కొంతమంది మాట్లాడుతూనే ఉన్నారు కాబట్టి సో ఏదేమైనా కూడా ఆవిడైతే లేరు.
అవును అవును అవన్నీ గాసిప్లు అండి అట్లా ఎందుకు
సో అమెరికాలో అయితే వెళ్ళిపోయారు. సో కూతురు ఇద్దరు కూతుర్లకి చెప్పలేకపోయింది, కొడుక్కి చెప్పలేకపోయింది, ఎటుపక్క స్టాండ్ తీసుకోలేకపోయింది, ఆవిడ వెళ్ళిపోయింది. సరే ఇప్పుడు ఆ బాధ్యత బరువు ఎవరు మోస్తున్నారు?
భారతి గారు మోస్తున్నారు. సరే, భారతి గారు మోస్తే అవినాష్ రెడ్డి ఒక క్రిమినల్ అనేది అయితే అందరూ చెప్తున్న విషయం అండి. ఇది సిబిఐ చెప్తుంది, సిబిఐ ఛార్జ్ షీట్లో చెప్తుంది కాబట్టి ప్రజలందరికీ కూడా అక్కడ, ఎందుకంటే భాస్కర్ రెడ్డి గారిని ఏ రోజు కూడా రాజశేఖర్ రెడ్డి గారు ఉన్న బతికున్నన్ని రోజుల వరకు కూడా భాస్కర్ రెడ్డి కుటుంబం వచ్చి వీళ్ళతో కలిసేది కాదు, వీళ్ళకి అవకాశం లేదు కాబట్టి అటాచ్మెంటే లేదు.
సిబిఐ చెప్పింది, ఛార్జ్షీట్. అవును, అటాచ్మెంటే లేదనమాట అసలు
వాళ్ళు అసలు పంచేరా చిన్న మండల ఆఫీస్లో కూడా ఒక పోస్ట్ లేదు, ఒక ఎక్కడా కూడా రాజకీయంలో ప్రెసిడెంట్గా కూడా విలేజ్ ప్రెసిడెంట్గా కూడా ఎక్కడ ఎన్నికైనా ఇది కూడా లేదు.
లేదు.
ఎప్పుడైతే రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయారో, చనిపోయిన తర్వాత చిన్నగా స్టార్ట్ అయ్యారు వాళ్ళు, ఆ కుటుంబం అంతా స్టార్ట్ అయింది, పికప్ అవ్వటం అంటే వీళ్ళతో కలవటం.
ఇక అప్పటి నుంచి పికప్ అయ్యారంటారా?
సో అందుకాను అందుకు కోసమే వివేకానంద రెడ్డి గారిని పక్కన పెట్టడం చేయాలనుకునేది వాళ్ళ ప్లాను.
ఓకే,
సో అది పక్కన పెట్టినప్పుడు ఏమవుతుంది, ఆయన ఉంటే నెక్స్ట్ రాజశేఖర రెడ్డి గారి తర్వాత ఆ కుటుంబానికి పెద్ద ఎవరైనా ఉంటే వివేకానంద రెడ్డి గారు.
వివేకానంద.
సో ఆయన వీళ్ళని రానివ్వడు, ఎందుకంటే వాళ్ళ అన్న టైంలో నుంచి కూడా వీళ్ళు లేరు కాబట్టి భాస్కర్ రెడ్డి కుటుంబం ఈయన స్టాండ్ ఉంటుంది.
అదే అదే. సో వాళ్ళ అన్నయ్య స్టాండ్, ఈయన స్టాండ్.
ఎందుకంటే వాళ్ళ పుట్టుకతోనే పెరిగిన దగ్గర నుంచి కూడా వాళ్ళకి వాళ్ళకి పడట్లేదు కాబట్టి ఆయనకి వీళ్ళని రానివ్వకూడదనే ఉద్దేశం అయితే వివేకానంద రెడ్డి గారికి స్పష్టంగా ఉండే ఉంటుంది.
అవును,
సో దాని మూలాన ఆయన అడ్డు తొలగించుకోవాలని, ఎందుకంటే ఎంపీగా షర్మిల గారిని పెట్టాలనేది వివేకానంద రెడ్డి గారి ఇది ఆలోచన. సో అక్కడ అవినాష్ రెడ్డిని తీసుకురావాలి, ఎందుకంటే ఆవిడకి భారతిరెడ్డి గారికి పుట్టింటి మమకారం అవ్వచ్చు, ఎందుకంటే దాని మూలన అవి అవినాష్ మేనమామ కొడుకైనా అవినాష్ రెడ్డి గారిని తీసుకురావాలి, వాళ్ళ వాళ్ళ పుట్టింటి కుటుంబాలని ఉన్నతంగా తీసుకురావాలనే కానీ, వాళ్ళని రాజకీయంగా తీసుకురావాలనే కానీ, వీళ్ళని కొంచెం అత్తగారింటి కుటుంబాన్ని తగ్గించాలనే కానివ్వండి, ఈ అవకాశం తీసుకొని ఉండొచ్చు ఆవిడ.
ఓకే.
తీసుకొని ఖచ్చితంగా అవినాష్ రెడ్డి గారిని ఎంపీ చేయాలనేది ఆలోచన ఉండొచ్చు. దానికంతా అడ్డు ఎవరు ఉంటున్నారు? వివేకానంద గారు ఉన్నారు. సరే, ఆయన హత్య జరిగింది, దానికైతే వివేకానంద గారి హత్యలో అయితే సిబిఐ చెప్పినట్టయితే ఆయన ముద్దాయి అవినాష్ రెడ్డి గారు. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ఏంటి క్యాంపెయిన్ కోసం మేనమామ కొడుకైన అవినాష్ రెడ్డి గారి కోసం ఆవిడ క్యాంపెయిన్ చేస్తున్నారు.
ఓకే.
సో అది కాకుండా పులివెందుల్లో కూడా భయం అనేది స్టార్ట్ అయ్యింది. ఎందుకంటే పులివెందుల్లో సునీత గారు ఇంటింటికి తిరిగి, ఇంటి గడప గడపకి తిరిగి సో ఓటు అడుగుతున్నారు, వాళ్ళ నాన్నగారు చనిపోయిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు, ఎవరైతే చంపారో
ఈ కేసుకు సంబంధించిన అంశాలు కూడా మాట్లాడొద్దని చెప్పేసి స్టే ఆర్డర్ తీసుకొచ్చినట్టున్నారు కదండి.
స్టే ఆర్డర్ తెచ్చారు. కానీ సి ఆయన ఇప్పుడు ఛార్జ్షీట్ ఉంది కదా ఆయన మీద, సో ఆయన అయితే కంపల్సరీ ఆయన ఎన్నికల అఫిడవిట్లు అయితే ఇచ్చాడు కదా, ఈ కేసు నా మీద ఉంది, సిబిఐ ఇది ఎంక్వైరీ నేను ఉన్నాను ముద్దాయిని అనేది అయితే దానిలో మెన్షన్ చేశాడు కదా. మెన్షన్ చేసినప్పుడు ఇవ్వకుండా మాట్లాడకుండా ఎలా ఉంటారు?
సో ఖచ్చితంగా నీకు బహిర్గతంగా చెప్పినట్టే కదా అక్కడ.
అవును.
సో అలాంటప్పుడు అదే వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళ హైకోర్టుకు కూడా వెళ్ళారు, వెళ్ళి మేము అక్కడ నుంచి స్టే వెకేట్ చేయించుకుంటాం అనేది అయితే వాళ్ళు అంటున్నారు.
ఓకే.
సో ఎవరికైనా స్వేచ్ఛ ఉందండి, ఎవరు అంటే ఆయన చనిపోయింది ఎలా చనిపోయారు అనేది అడిగే హక్కు అయితే ఉంది కదా.
అవును.
సో వాళ్ళకి ఎందుకు ఉండదు, ఆ హక్కుతోనే వాళ్ళు అడుగుతున్నారు. సరే, ఏదైనా ఆయన భయపడ్డబట్టే జగన్మోహన్ రెడ్డి భారతి గారిని ప్రచారాన్ని తీసుకొచ్చారు. కానీ తల్లి చెల్లి ప్లేస్ని రీప్లేస్ చేయగలుగుతుందా అంటే కష్టమే.
ఓకే.
ఎంతున్నా కూడా తల్లి ఇది అండ తల్లిదే ఉంటుంది, తోడబుట్టిన వాళ్ళ అండ తోడబుట్టిన
ఆ ఎమోషనల్ అటాచ్మెంట్ వేరు కదా.
ఆ ఎమోషనల్ అటాచ్మెంట్ వేరు ఒకటి. అక్కడ వివేకానంద రెడ్డి గారి చనిపోయిన ఈ ఆ ఇష్యూ కూడా కనపడుతుంది, దానికి తోడు సునీత గారు కూడా ఉన్నారు అక్కడ.
అవును,
ఇవన్నీ చూస్తే భారతిరెడ్డి గారు గడప గడపకి వెళ్ళి తన అవినాష్ రెడ్డి గారి కోసమే కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కోసమే కావచ్చు, ఆమె ప్రచారం చేసినా సక్సెస్ అవరు అనిపిస్తుంది.
జగన్మోహన్ రెడ్డి గారు.
ఎందుకంటే మనీ పవర్ ఉండొచ్చండి, కానీ న్యాయం అనేది ఎక్కడో చోట అనిపిస్తుంది. అంటే ఐదేళ్ళు దాచారు వివేకానంద రెడ్డి గారి హత్య ఎలా జరిగింది.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొన్న అన్నారు కదా, ప్రజలకు అన్నీ తెలుసు అని ప్రొద్దుటూరు సభలో.
పొద్దుటూరు సభలో చనిపోయిన బాబాయికి తెలుసు, దేవుడికి తెలుసు, Kadapa ప్రజలందరికీ తెలుసు అన్నాడు.
అవును.
సరే, Kadapa ప్రజలందరిలోకి ఆ విషయం అయితే వెళ్ళింది కాబట్టి, తెలుసు కాబట్టి వాళ్ళందరూ ఖచ్చితంగా అగెనిస్ట్గానే ఉంటారు కదా జగన్మోహన్ రెడ్డికి.
అవును, అదే వాస్తవం ప్రజలందరికీ తెలుసు అన్నారు కదా, ఆ వాస్తవం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి వర్షన్ ప్రకారంగా ఉంటుందా లేకపోతే షర్మిల గారి వర్షన్ ప్రకారంగా ఉంటుందా అనేది.
ఇప్పుడు తప్పు లేనప్పుడు అరెస్ట్ అయితే కూడా ఒకవేళ అవినాష్ రెడ్డి లేకపోతే పార్టీ ఉండదా, వైసీపీ పార్టీ ఉండదా? ఎందుకు భయపడుతున్నారు జగన్మోహన్ రెడ్డి?
పార్టీ బ్యాడ్ అవుతుంది కదా ఒకవేళ ఆ అవినాష్ రెడ్డి గారి మీద ఉన్న నింద వాస్తవమే అని అనుకుంటే పార్టీ బ్యాడ్.
అట్లా అనుకుంటే ఎంతమంది కుట్రదారులు ఉన్నారండి. అది ఆయనే జైలుకి వెళ్ళిచ్చిన వ్యక్తే కదా. ఇప్పుడు అంటున్నారు కదా నా మీద కేసులు ఉండొచ్చు కానీ నేను నిర్దోషినని ఆయన చెప్పుకుంటారా లేదా?
మరి అవి అక్రమ కేసులే అంటున్నారు కదా.
అక్రమ కేసులు అని వాళ్ళు అనుకుంటున్నారు కదా, అట్లాగే ఇది కూడా అక్రమ కేసు అనే చెప్పుకుంటాడు. కానీ ఎందుకు పంపలేదు జైలుకి, ఎందుకు పంపట్లేదు ఆయన? తప్పు. ఇప్పుడు ప్రజలందరి దృష్టిలో పార్టీ నిలబడాలని అనుకుంటు
అవినాష్ రెడ్డి గారి తల్లికి అప్పుడు అనారోగ్యంగా ఉంది కాబట్టే కదా ఆయన చెప్పారు కదా వాళ్ళ తల్లి హాస్పిటల్లో ఉందని చెప్పేసి.
తర్వాతైనా ఎందుకు బెయిల్ మీదే ఉంటున్నాడుగా, ఇప్పుడు కూడా బెయిల్ మీదే. సరే, ఆయనకి కరెక్టే మీరు అన్నదానికి నేను ఒప్పుకుంటాను. సో ఆయన మీద అభియోగం ఉంది, సీట్ ఇవ్వద్దు, ఎందుకు ఇస్తున్నావు?
ఒకవేళ అవినాష్ రెడ్డి గారికి సీటు కనుక ఇవ్వలేదనుకోండి జగన్మోహన్ రెడ్డి గారు, అప్పుడు వాళ్ళే ఒప్పుకున్నట్టు ఉంటుంది కదా, కావాలని తప్పించారు ఎందుకంటే అది వాస్తవమే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకున్నట్టే ఉంటుంది అనే భయం ఉంటుంది కదా.
వాస్తవం అనే ఒప్పుకోవటం అతన్ని. ఇప్పుడు మీరు పార్టీ నిలబడాలనుకుంటున్నారా, ఒక వ్యక్తి కోసం పార్టీని పాడు చేసుకుందాం అనుకుంటారా?
అది వాళ్ళ హెడ్ఏక్లేండి.
అంటే నిజాన్ని నిజాలు ఉన్నాయా లేవా అనేది.
అంటే ఇప్పుడు ఆ సీటు ఇవ్వలేదనుకోండి, అది వాస్తవం అయితే ఆ హత్యలో ఉన్నారని చెప్పేసి అంటారు మరలా మీరే.
నిజాలు ఆ! అంటే జగన్మోహన్ రెడ్డి పద్దెనిమిది నెలలు జైలుకి వెళ్ళినప్పుడు వెళ్ళాడు కాబట్టి వాస్తవమేనా? నలభై మూడు వేల కోట్లు తిన్నది నిరూపించండి.
నిరూపించలేకపోయారు కదా, లక్ష కోట్లు అన్నారు.
ఇప్పటికి ఐదు వేల ఫైవ్ థౌజండ్ టైమ్స్ ఆయన కోర్టుకి అటెండ్ అవ్వలేదు సీఎం అయిన దగ్గర నుంచి ఇన్ని కేసులకు, కానీ వాయిదాల్లోనే ఉన్నాడు.
వాయిదాలు
అంటే కేసులు ఏం కొట్టేలేదు కదా, నిర్దోషని చెప్పట్లేదు కదా, మనం దోషనే చెప్తున్నారు.
దోషి అని కూడా చెప్పలేములేండి, ఇంకా కోర్టు డిసైడ్ చేయలేదు కదా.
నువ్వు ఎందుకు అటెండ్ అవ్వట్లేకపోతున్నావు?
ఆయన సీఎం గారు కదా, బిజీగా ఉన్నారు సారు.
నిర్దోషని ఎప్పుడైతే వస్తుందంటే కోర్టులో కేసు కొట్టేసినప్పుడు నిర్దోషని వస్తుంది.
అవునవును,
అప్పటి వరకు అతను దోషే కదా. సో ప్రూవ్ చేసుకునే వరకు దోషిగానే ఉంటాడు కాబట్టి అదే సేమ్ ఆయన కూడా అదే చేయాలి కదా.
ప్రూవ్ చేసుకునేంత వరకు. ఓకే.
ఇప్పుడు అవినాష్ రెడ్డి గారి మీద ఒక అభియోగం వచ్చింది, అది సిబిఐ ఎంక్వైరీలో ఉన్నాడు, ఆయన దోషని తెలుస్తుంది. అలాంటప్పుడు పక్కకు పెట్టి క్యాండిడేట్ని ఇంకో క్యాండిడేట్కి ఇచ్చి గెలిపించుకోండి అంటే మీది తప్పు లేదు అనుకున్నప్పుడు సరే మీరు భయపడుతున్నారా? భారతి గారు భయపడుతున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారా అవినాష్ రెడ్డికి? ఇక్కడ ఆ ఇద్దరిలో చూస్తే వాళ్ళు ఎవరు భయపడుతున్నారా?
ఓకే.
మీరు భయపడాల్సిన అవసరం ఏంటి? సో ఆ క్యాండిడేట్ని పక్కన పెట్టి, ఇప్పుడు షర్మిల గారు అనింది అదే కదా, అతన్ని పక్కన పెట్టి వేరే వాళ్ళకి ఇవ్వచ్చు కదా అనేది. సో మీరు అలాంటి ఆయనకి ఎందుకు ఇచ్చారు? ఇప్పుడు తను తీసుకెళ్ళింది ప్రజల్లోకి తీసుకెళ్ళింది కూడా అదే. మీకు ఇక్కడ ఒకటి అర్థం కావట్లేదు. రాజశేఖర్ బిడ్డను నేను, ఎవరైతే రాజశేఖర్ రెడ్డి గారి తమ్ముణ్ణి చంపినా, వివేకానంద రెడ్డి గారిని హత్య చేసినా, దానిలో ముద్దాయిగా ఉన్న అవినాష్ రెడ్డి గారికి ఓటేస్తారా అని అంటుంది. సరే అదే నువ్వు ఇంకొకళ్ళని తీసుకొచ్చి ఆడ పెట్టుంటే ఆ మాట అక్కడ ఉండేది కాదు కదా.
అవును.
సో అది క్లియర్ కట్గా ఉండేది.
సో ఇప్పుడు అదే మెయిన్ ఎజెండా అవుతుందంటారా?
మెయిన్ అజెండా అదే అవుతుంది Kadapa లో. Kadapa ఏ కాదు రాష్ట్రం మొత్తం కూడా ఉంది ఆ ఇంపాక్ట్. సో ప్రజలకి సొంత బాబాయికి న్యాయం చేయలేదు అంటే ఒక సీఎం హోదాలో ఉండి ఇంకా మామూలు విషయం ఏదైతే ఏదైనా పట్టించుకోకపోవచ్చు, ఏ ఆయన అపోజిషన్ లీడర్ అయితే ఆయన చేతుల్లో ఏముంది అని అంటారు ఎవరైనా సహజంగా కూడా. ఆయన సీఎం హోదాలో ఉన్నాడు, ఐదేళ్ళు ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అనేదే కదా ప్రజలకు క్వశ్చన్ మార్క్ ఇక్కడ. సో ఆయన అనుకుంటే ఎవరనేది ఈ పాటికే తెలియపరచుండొచ్చు, సో వాళ్ళని జైల్లో పెట్టించుండొచ్చు, ఆయనకు ఒక న్యాయం జరుగుంటుంది. కానీ అక్కడ ఫెయిల్యూర్ కనపడుతుంది కదా. సో ఇది రాష్ట్రం మొత్తం కూడా ఇంపాక్ట్ ఉంటుంది. భారతి గారు తిరిగినా కూడా ఎంతమందికి ఆవిడ కన్విన్స్ చేస్తే ఊ కొడతారండి, భయపడో ఇప్పుడున్న అధికారానికో ఎవడైనా ఊ కొడతాడు, అమ్మా మీది న్యాయం ఉందిలే అంటాడు. కానీ ఓటేసేటప్పటికి పోల్ బూత్కి వెళ్ళేటప్పటికి వాళ్ళు ఎవరికి ఓటేస్తున్నారు వీళ్ళు చూసారా?
అది చూడరులేండి ఎవరు.
చూడరు కదా. సో ఆ టైంలో ఏం జరుగుతుందో మనకు తెలియదు కదా. ఏమున్నా కూడా తల్లి చెల్లిని రీప్లేస్మెంట్, భార్య ఉంటుందండి, భార్య కూడా వన్ ఆఫ్ the partner జీవితంలో కాదనము.
అవును
కానీ తల్లి చెల్లిని అంటే వాళ్ళు బై బ్లడ్ రిలేషన్, రక్త సంబంధాన్ని కాదనుకున్నప్పుడు అది అంటారు కదా, అట్లాంటప్పుడు దాన్ని చెడగొట్టుకున్నప్పుడు ఖచ్చితంగా అది ప్రజలు కూడా ఆలోచిస్తారు.
అవును, పుట్టుక నుంచి వచ్చింది కదా అది బంధం.